ఎంపీ కూడా వదులుకున్న వ్యక్తి జయరామ్ గారు నేను అడుగుతున్నా ఆయన తప్పులు చేస్తుంటే ఆయన కాదన్నారు కానీ మీ పెద్దరెడ్డి కుటుంబ వ్యవస్థ ఉంది అక్కడ రాష్ట్రాన్ని దోచుకుంటున్నాడు గనులు లిక్కరు ఒకటి కాదు ఏది దొరికితే అది అడ్డంగా దోచుకున్న వ్యక్తిని మార్చే శక్తి ఉందా నేను అడుగుతున్నా సమాధానం చెప్తారా అని అడుగుతున్నా ఇంకో పక్క వెరుగుబడిన వర్గాల్ని ఊచకోత కోసేటువంటి ఏదైతే పల్నాడులో ఉండే రాజకీయ నాయకులు మార్చే శక్తి మీకుందానని అడుగుతున్నా పద్దెనిమిది మంది బీసీ నాయకులు చెప్పారు చంద్రయ్య చంపుతా ఉంటే చంపే మునుపు జై జగన్ నిన్ను వదిలిపెడతా ఉంటే నా ప్రాణం పోయినా పర్వాలేదు జై చంద్రబాబు జై తెలుగుదేశం ప్రాణం వదిలాడు ఏ విధంగా మర్చిపోగలుగుతానని అడుగుతున్నా మిమ్మల్ని నేను పాడిబోసా అది కాదు ఇక్కడ ఇష్యూ నా కుటుంబ సభ్యుణ్ణి అతి దారుణంగా చంపారు వెంకట సుబ్బయ్య ప్రొద్దుటూరులో అక్కడుండే ఎమ్మెల్యే అతి దారుణంగా అవినీతి పైన పోరాడుతున్నాడని దారుణంగా చనిపేసే పరిస్థితికి వచ్చారు ఆ ఎమ్మెల్యేకి సీట్ ఇచ్చారా లేదని మిమ్మల్ని అడుగుతున్నా ఆ అరాచక శక్తిని అడ్డుకునే శక్తి మీకుందా అని అడుగుతున్నా తిరుపతిలో ఇంకొక ఆయన మీరు చూస్తే పెద్ద ఎత్తున ఎర్ర చంద్రం వ్యాపారం చేసి ఒక స్మగర్గా ఉన్న వ్యక్తిని ఒంగోలు తీసుకొచ్చారు అతనే భాస్కరన్ వీరప్పన భార్యగా ఈయన ఒక భాస్కరన్గా తయారు అయ్యే పరిస్థితి వచ్చాడు ఇలాంటి సంఘటన చూసినప్పుడు కో కొల్లలు జరిగాయి చాలా అన్యాయం జరిగింది ఈరోజు నేను ఊటే అడుగుతున్నాను రాష్ట్రంలో నలుగురు రెడ్లు పెట్టుకుని పెద్దందారీ వ్యవస్థతో రాష్ట్ర రాజకీయాలు చేసే మీరు వెనుగుబండు వర్గాల్ని పూర్తిగా అణిచివేసే మీరు సామాజిక న్యాయం మాట్లాడుతున్నారు సామాజిక న్యాయం మాట్లాడే అర్హత ఈ జగన్మోహన్ రెడ్డికి లేదు సామాజిక న్యాయం కంటే కూడా సామాజిక ద్రోహం చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి గారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకే వెనుగుబండు వర్గాల నాయకత్వాన్ని తీసుకొస్తాం రాజకీయంగా ఇప్పటికే మేము బిల్డప్ చేశాం ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకోబోతాం రాబోయే రోజులు అన్ని విధాల వెనుకబడిన వర్గాల్ని ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా పైకి తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటున్నాడు బీసీలంటే వీళ్లకు పల్లకీల మోసే బోయిలు అనుకుంటున్నారు కాదని నిరూపించాల్సిన అవసరం ఉంది బీసీలు బ్యాక్వర్డ్ క్లాస్ కాదు బ్యాక్ బోన్ సొసైటీ కానీ నిరూపించుకుంటామని జై హో బీసీ అందుకనే నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఇవన్నీ కూడా మనం ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోండి మా కలయిక ఈ సమాజం కోసం కలిసిన కలయిక ఇది నేను కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మా కోసం కాదు నాకు ముఖ్యమంత్రి పదవి కోసం కాదు పవన్ కళ్యాణ్కు అధికారం కోసం కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క హితం కోసం ఈ రాష్ట్రాన్ని బాగు చేయడం కోసం భావితరాల భవిష్యత్తు కోసం పోరాడే ధర్మ పోరాటం ఇది ఆ రోజు కూడా రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు విభజన జరిగింది ఇబ్బందులు ఉన్నాయి ఇప్పుడు పోటీ చేస్తే ఓటు కూడా డివైడ్ అవుతుంది కాబట్టి నేను పోటీ చేయనని బేషరత్తుగా సమాజం కోసం చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అక్కడి నుంచి అనేక సందర్భాల్లో వారు సంఘీభావాన్ని తెలియజేశారు సమాజ హితం కోసం పోరాడాం మొట్టమొదటి మీటింగ్ యువ రెండో మీటింగ్ తాడేపల్లెగూడెం మూడో మీటింగ్ బీసీ గర్జన హో బీసీ మంగళగిరి మూడు మీటింగులకి రాష్ట్రం మొత్తం వైసీపీ గిజగిజలాడుతున్నారు ఓటమి తప్పదు ఒక రెండు మూడు మీటింగ్లు అయితే మీకు అడ్రస్ కూడా గల్లంటూ డిపాజిట్ కూడా రావు ఈ విషయం గుర్తుపెట్టుకోవాల్సిందిగా హెచ్చరిస్తున్నా ఇంకో పక్క ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు మంగళగిరిలో కొన్ని విషయాలు చెప్పారు ఇక్కడుండే ప్రతి ఒక్కరికి పూర్తి హక్కులు కల్పిస్తూ ఇంటి పట్టాలు ఇవ్వాలన్నారు మంగళగిరి నియోజకవర్గంలో మీటింగ్ పెట్టాం కాబట్టి నేను ప్రత్యేకంగా హామీ ఇస్తున్నా అందరికీ పట్టాలిచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని హామీ ఇస్తున్నా ఇది కాకుండా ఉండే ప్రజల కోసం ఒక ఇరవై వేల ఇండ్లు టిట్కో కింద నిర్మాణం చేయమన్నారు తప్పకుండా చేస్తామని చెప్పి హామీ ఇస్తున్నా మంగళగిరి చేనేతకు ప్రపంచ స్థాయి గుర్తింపు వచ్చే విధంగా వాళ్ళ ఆదాయం మెచ్చన కోసం ఒక కార్యక్రమం చేశారు అది కూడా మీరు చూస్తే టాటా సంస్థ భాగస్వామితో వీవర్ సేల ఒకటి ప్రారంభించి ఆదాయాన్ని డబుల్ చేశారు ఇది మంచి శుభ పరిణామం చేనేత కార్మికుల పైన ప్రత్యేకమైన శ్రద్ద పెడతాం దీన్ని రిప్లికేట్ చేస్తాం దాన్ని పూర్తి స్థాయిలో మంగళగిరిలో అమలు చేసి రాష్ట్రం అంతా అమలు చేస్తామని చెప్పి హామీ ఇస్తున్నా ఇది కాకుండా స్వర్ణకారుల కోసం ఒక స్వర్ణకారుల కార్పొరేషన్ అడిగారు ఎట్టి పరిస్థితులు పెట్టవలసిన అవసరం ఉంది చేసే బాధ్యత జనసేన తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం తాడేపల్లి పరిధిలో ముందుగా మనమైతే యు వన్ జోన్ ఒకటి పెట్టాం ఏవైతే కొనుగోళ్లు ఉన్నాయో ఆస్తులు అమ్మకూడదని ఒక అప్పుడు తీసుకొచ్చాం ఈ రోజు నా నా దృష్టి కూడా వచ్చింది భవిష్యత్తులో అధికారం రాగానే యూ వన్ జోన్ ఎత్తేస్తాం తద్వారా ఫ్రీగా మీ భూములు మీరు అమ్ముకునే స్వేచ్ఛ మీకు ఇస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా ఈ రోజు నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నాను మీరందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ప్రజలకు ఒక పిలిపిస్తున్నాం మా పోరాటం మీకోసం మా యుద్ధం మీకోసరం భావితరాల కోసరం పుట్టబోయే పిల్లల కోసరం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకే రాబోయే ఎన్నికలు చాలా కీలకం రాష్ట్ర భవిష్యత్తు కోసరం ఈ రెండు పార్టీలు కలయిక చాలా హిస్టారికల్ గా అవసరం కూడా అందుకే ఐదు కోట్ల ప్రజల కోసరం భవిష్యత్తు కోసరం పోరాడుతున్నాం ఈ రోజు మా కమిట్మెంట్ మీరు చూశారు ఇప్పటికే అనేక సందర్భాల్లో నిరూపించుకున్నాం ఈ రోజు మనం చూస్తే సూపర్ సిక్స్ కింద ఆరు ప్రోగ్రాములు ఇచ్చాం ఈ రోజు బీసీ డిక్లరేషన్ తో ముందుకు వచ్చాం భవిష్యత్తులో అన్ని వర్గాల్ని ఆదుకోవడానికి అన్ని కులాల్ని అన్ని ప్రాంతాల్లో అన్ని వర్గాల్ని ఆదుకుంటూ వారికి సముచితమైన గౌరవం సముచితమైన అభివృద్ధి చేయడం కోసం ముందుకు పోయే విధంగా ప్రణాళిక తీసుకొస్తాం ఐదు సంవత్సరాలు చిత్తశుద్దితో అమలు చేసి ఏదైతే నష్టపోయిన రాష్ట్రాన్ని మళ్ళీ ఘాట్లో పెట్టడానికి మా ప్రయత్నాలు మేము చేస్తాం దీనికి పూర్తిగా సహకరించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సహకరిస్తారని చెప్పి ఆశిస్తూ మరొకసారి మీ అందరికి కూడా రాష్ట్రంలో ఉండే బీసీలకు అందరికీ జై హో బీసీ నినాదంతో అందరికీ నమస్కారాలు జై హింద్ ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం జనసేన పార్టీలు వర్దిల్లాలి తెలుగుదేశం జనసేన వర్దిల్లాలి ఆంధ్రప్రదేశ్ గట్ట మీద విరబూసి విరబూసి తెలుగు దేశం చందానే ఎగరేసి ఎగరేసి చంద్రన్నకు చై కొట్టని చూడు మనం